రేపు ఏపీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ప్రారంభం కానుంది. పెనుమాకలో పింఛన్లను పంపిణీ చేయనున్నారు CM Chandrababu. లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి స్వయంగా ఇవ్వనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మంత్రులు, ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. మొదటి రోజే 100% పంపిణీ చేయాలని అధికారులకు సిఎస్ నీరబ్ కుమార్ ఆదేశం ఇచ్చారు. ఉదయం 6 గంటల నుంచే పెన్షన్ల పంపిణీ ప్రక్రియ ప్రారంభం కానుంది. పంపిణీలో నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తప్పవని అధికారులకు సీఎస్ హెచ్చరించారు. కాగా ఎన్నికల హామీలో భాగంగా కూటమి ప్రభుత్వం పెన్షన్ 3000 నుంచి 4000కు పెంచిందన్నారు మంత్రి పార్థసారథి. మొత్తం 65 లక్షల మందికి 4,400 కోట్ల రూపాయలను ఇంటి వద్దకే వెళ్లి పంపిణీ చేయనున్నట్లు తెలిపారు.
మీ అందరికీ తెలుసు, ఎన్నికల్లో హామీల భాగంగా chandrababu Naidu గారు, pawan kalyan గారు, మోడీ గారు అందరూ కలిసి ఏదైతే హామీలు ఇచ్చారో ఆ 5 హామీలను కూడా మొట్టమొదటి సంతకంతో అమలు చేసిన విషయం మీ అందరికీ తెలుసు. దాంట్లో మొట్టమొదటిగా పెన్షన్ 3000 నుంచి 4000, మరి అదేవిధంగా అంగవైకల్యానికి 5000 నుంచి 15,000, మొత్తం 65 లక్షల మందికి 4,408 కోట్ల రూపాయల్ని మరి రేపు పెన్షన్గా ప్రజలందరికీ ఇంటి దగ్గరికి తీసుకువెళ్ళి వాళ్ళ సంతోషంగా వాళ్ళ చేతుల్లో పెట్టే కార్యక్రమం రేపు చేయబోతా ఉన్నాం. గత ప్రభుత్వం ఒక 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాల సమయం పడితే ఈ ప్రభుత్వానికి 1000 రూపాయలు అధికారంలోకి రాకముందే భరోసా ఇచ్చి వచ్చిన 15-20 రోజుల్లోనే మరి ఆ 1000 రూపాయల పెంపుదలని అమలు చేస్తున్న మరి విషయాన్ని ప్రజలందరూ కూడా మంచి మనసుతో అర్థం చేసుకోవాలని చెప్పేసి మనం చేస్తాం. రేపు మాత్రం సచివాలయం స్టాఫ్, అవసరమైతే ఇతర స్టాఫ్, ప్రభుత్వ ఉద్యోగుల్ని వినియోగించి ఉదయం 6ంటికి స్టార్ట్ చేసి సాయంత్రం లోపల ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పెన్షన్ రేపు మీ అందరికీ తెలుసు.
ఏపీ మంత్రి రామ్ ప్రసాద్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. వైసీపీ నాయకులను చంపినా ఒకటే, కుక్కని చంపినా ఒకటే అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు.
ఇదే అంశానికి సంబంధించి మా ప్రతినిధి రమేష్ దీని ఫోన్ ద్వారా అందిస్తారు. చెప్పండి రమేష్. రమేష్ చెప్పండి. రేపు ఏపీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ప్రారంభం కానుంది. పెనుమాకలో పింఛన్లను పంపిణీ చేయనున్నారు CM Chandrababu. లబ్ధిదారులకు ఇళ్లకు వెళ్లి స్వయంగా ఇవ్వనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మంత్రులు, ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. మొదటి రోజే 100% పంపిణీ చేయాలని అధికారులకు సిఎస్ నీరబ్ కుమార్ ఆదేశమిచ్చారు. ఉదయం 6 గంటల నుంచే పెన్షన్ల పంపిణీ ప్రక్రియ ప్రారంభం కానుంది. పంపిణీలో నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తప్పవని అధికారులకు సిఎస్ హెచ్చరించారు. కాగా ఎన్నికల హామీలో భాగంగా కూటమి ప్రభుత్వం పెన్షన్ 3000 నుంచి 4000కు పెంచిందన్నారు మంత్రి పార్థసారథి. మొత్తం 65 లక్షల మందికి 4,400 కోట్ల రూపాయలను ఇంటి వద్దకే వెళ్లి పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. సో ఇదే అంశానికి సంబంధించి మా ప్రతినిధి రమేష్ అందిస్తారు ఫోన్లో. చెప్పండి రమేష్.
సాయిప్రియ, ఏపీలో రేపు పెన్షన్ల పంపిణీకి సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేసింది. తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారిగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టబోతూ ఉన్నారు. ఎన్నికలకు ముందు tdp, జనసేన, bjp కూటమి అధికారంలోకి వస్తే పెన్షన్లు 4,000 రూపాయలు అందిస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు. అంతేకాకుండా ఏప్రిల్, మే, జూన్ 3 నెలల్లో కూడా పెంచినటువంటి 1000 రూపాయలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా కలిపి జూలై నెలలో ఇస్తామని ఎన్నికలకు ముందు హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చినటువంటి నేపథ్యంలో మొత్తం పెంచినటువంటి పెన్షన్లను అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. గత 3 నెలలకు సంబంధించినటువంటి 1000 రూపాయల పెన్షన్ తో పాటు పెంచినటువంటి 4,000 రూపాయల పెన్షన్ మొత్తం కలిపి 7,000 రూపాయల పెన్షన్ ను రాష్ట్ర రాష్ట్రంలో ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుంది. దాదాపుగా 65 లక్షల మందికి పెన్షన్లు పంపిణీ చేసేందుకు గాను ఇప్పటికే ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఇక ఈ కార్యక్రమాన్ని ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా స్వయంగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనబోతూ ఉన్నారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం ఇదే మొదటిసారి. గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా స్వయంగా పెన్షన్ల లబ్ధిదారులు ఇళ్లకు వెళ్లి పెన్షన్లు ఇచ్చినటువంటి సందర్భం లేదు. కానీ ఈసారి చంద్రబాబు స్వయంగానే లబ్ధిదారులు ఇంటికి వెళ్లి వారికి పెన్షన్ అందించే కొత్త కార్యక్రమానికి కూడా శ్రీకారం రేపు చుట్టబోతూ ఉన్నారు. మంగళగిరి నియోజకవర్గంలోని పెనుమాక గ్రామంలోని సుగాలి తండాలో చంద్రబాబు నాయుడు ఈ పెన్షన్ల పంపిణీ అందించబోతూ ఉన్నారు. ఇస్లావత్తు సాయి అనే ఒంటరి మహిళకు సీఎం చంద్రబాబు స్వయంగా పెన్షన్ అందిస్తారు. అదేవిధంగా ఆమె తండ్రికి కూడా పెన్షన్ ను అందించబోతూ ఉన్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా అధికారులు ఇప్పటికే చేయడం జరిగింది. ఇక రాష్ట్రంలోని మంత్రులు, అదేవిధంగా ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులందరూ కూడా పెన్షన్లు పంపిణీ కార్యక్రమంలో పాల్గొనాలంటూ ఇప్పటికే ఆదేశాలు రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరిగింది. ప్రధానంగా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేపడుతూ ఉంది. పెన్షన్ల లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇళ్లకి వెళ్లి స్వయంగా పెన్షన్లు అందించాలని కూడా ఆదేశాలు జారీ చేశారు. మొదటి రోజే 100% పెన్షన్ల పంపిణీ పూర్తి చేసేందుకు గాను అన్ని ఏర్పాట్లను కూడా రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. గతంలో 3,000 రూపాయలు ఇచ్చినటువంటి పెన్షన్ ఈ ప్రభుత్వం 4,000 రూపాయలకు పెంచడంతో పాటు మా ఏప్రిల్, మే, జూన్ నెలకు సంబంధించినటువంటి పెంచిన పెన్షన్ కూడా ప్రజానికానికి అందించబోతుంది. మొత్తంగా పెన్షన్ల పంపిణీకి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని చెప్పుకోవచ్చు. ఇప్పటికే సిఎస్ నీరబ్ కుమార్ కూడా పెన్షన్ల పంపిణీకి సంబంధించి అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. కలెక్టర్లు కూడా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. లబ్ధిదారులు ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా పెన్షన్లు ఇంటికే తీసుకువెళ్లి నేరుగా ఇవ్వాలంటూ కూడా స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా స్వయంగా లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పెన్షన్లను మొదటిసారి కూడా అందించబోతూ ఉన్నారు. Saipriya.
Okay, thanks for the update Ramesh.